ఈ ప్యాకేజ్ ప్యాకేజ్ అనే సన్నాసి నా కొడుకులు ఎవరు చెప్పు చూసి కొడతాను ఒక్కొక్క వయసు కొడుకుని చెప్పు అటు తిప్పి ఇటు తిప్పి పగ్గిలిపోయేలా దవడ వాసిపోయాలా చెప్పు చెప్పు పట్టి కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి కమర్షల్ గా ఉందా కొడకెళ్లారా ఇంకొకసారి ప్యాకేజీ గీకేజ్ అంటే తప్పు తీసుకొని పళ్ళు రాలగొడతాను కూడా కళ్ళారా ఒకొక్కడికి చెప్తున్నాను అరే ఎదవెళ్లారా సన్నాసుల్లారా నా సహనం రా ఇంతకాలం మిమ్మల్ని రక్షించింది నా సహనం నా సహనం ఏరా వైసీపీ గోండాగా వెళ్ళారా మీ దగ్గర క్రిమినల్స్ ఉన్నారా మీ దగ్గర రౌడీలు ఉన్నారా మీ దగ్గర గుండాలు ఉన్నారా మీ దగ్గర వంట చేతి కోసం మెడ పిసికి తొక్కి కింద నొక్కేస్తాం కూడా